హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరంతా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఆల్రెడీ మనం Rosemary Water కు సంబంధించి రెండు వీడియోలు పెట్టడం జరిగింది. ఇంకా ఎవరైనా వీడియోలు చూడకపోతే మన ఛానల్లో ఉన్నాయి, చూసేయండి. అయితే ఈ Rosemary Water కు సంబంధించి ఈ వీడియోలో మనం చాలామంది, అంటే మనం గతంలో పెట్టినటువంటి Rosemary Water సంబంధించినటువంటి వీడియోలో చాలామంది చాలా రకాల క్వశ్చన్లు అనేవి అడగడం జరిగింది. దాంతోపాటు ఈ Rosemary Water కి సంబంధించి చాలామందికి జనరల్గా ఉన్నటువంటి డౌట్స్కి అండ్ మన కామెంట్స్లో చాలామంది మన వ్యూవర్స్ అడిగినటువంటి డౌట్లకి ఈ వీడియోలో పూర్తిగా నేను క్లారిటీ ఇవ్వబోతున్నాను. దాంతోపాటు వీళ్ళు కింద కామెంట్లు అడిగినటువంటి క్వశ్చన్లు, పర్టికులర్గా కొంతమంది అడిగినటువంటి క్వశ్చన్లు ఎలా ఉన్నాయంటే, వీళ్ళకి పాపం ఈ Rosemary Water కి సంబంధించి మినిమం అవగాహన కూడా లేనట్టుంది. ఇలాంటి మినిమం అవగాహన కూడా లేకుండా వాళ్ళు మార్కెట్లో దొరికేటువంటి ఇట్లాంటి వాటిని యూజ్ చేసినప్పుడు, ఎందుకంటే ఇప్పుడు మనం Rosemary Water దేనికి యూజ్ చేస్తున్నాం? ఎవరికైతే హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉందో, ఎవరైతే ఈ హెయిర్కి సంబంధించి ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారో దాన్ని తగ్గించుకోవడానికి దీన్ని వాడదాం అనుకుంటారు. వీళ్ళకి దీని మీద సరైన అవగాహన లేకపోవడం వల్ల, అంటే దీన్ని ఎలా యూజ్ చేయాలి, దీన్ని ఎక్కడ తీసుకోవాలి, ఇటువంటి అవగాహన కూడా లేకపోవడం వల్ల వీళ్ళు రాంగ్ స్టెప్ వేసి ఆ ప్రాబ్లంని తెలియకుండానే ఇంకా పెంచుకునేటువంటి అవకాశం ఉంది. పాపం వాళ్ళు ఆ బారిన పడకూడదనే ఉద్దేశంతో, దాంతోపాటు జనరల్గా ఈ Rosemary Water కి చాలామందికి ఉన్నటువంటి డౌట్స్కి ఈ వీడియోలో చాలా క్లారిటీగా సమాధానం ఇవ్వబోతున్నాం. ముందుగా అంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు అనేవి మీకు అందడం జరుగుతుంది. దాంతోపాటు వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేసుకోండి. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఇక మన వీడియోలోకి వెళ్తే జనరల్గా చాలామంది ఈ Rosemary Water కి సంబంధించి చాలామందికి తెలిసిందే అసలు ఈ Rosemary Water ఏంటి ఏంట్లా అనేది. తెలియని వాళ్ళ కోసం చిన్న ఒక రెండు ముక్కల్లో చెప్తాను. Rosemary Water అనేది దేనికోసం అంటే, ఎవరికైతే హెయిర్ ఫాల్ అవుతుందో వాళ్ళకి ఆ హెయిర్ ఫాల్ తగ్గించుకోవడానికి ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా వీళ్ళు ఈ Rosemary అనేటువంటి లీవ్స్తో వీటిని తయారు చేయడం జరుగుతుంది. దీన్ని యూజ్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది, బేబీ హెయిర్ కూడా గ్రోత్ అవుతుందని చెప్పేసి ఈ Rosemary వాళ్ళు చెప్తున్నారు. ఇది ఒక అవగాహన. అంటే Rosemary Water అసలు దేనికోసం అనే కొత్త వాళ్ళు, అసలు తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వాళ్ళ కోసం చెప్పాను అనమాట. ఆల్రెడీ మనం రెండు వీడియోలు చేసాం, కింద చూడండి. అయితే ఇప్పుడు మనం ఒకసారి మన గతంలో పెట్టినటువంటి వీడియోలకి మన వ్యూవర్స్ చాలామంది చాలా రకాల డౌట్లని అడగడం జరిగింది. ఈ డౌట్లు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. అలాంటి డౌట్స్ వీళ్ళు అడిగారు. ఒకసారి నేను ఒక్కొక్కటి ఒక్కొక్క వాళ్ళ క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇస్తూ ఉంటాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఒక సబ్స్క్రైబర్ మనకి ఏమని అడిగారంటే, డైలీ అప్లై చేసి మార్నింగ్ వాష్ చేసుకోవాలా, అంటే డైలీ దీన్ని అప్లై చేసిన తర్వాత వాష్ చేసుకోవాలా అని అడగడం జరిగింది. ముందుగా దీన్ని అసలు ఎన్నిసార్లు యూజ్ చేయాలి, డైలీ యూజ్ చేయాలా ఏంటనేది నేను ముందు చెప్తాను. దీన్ని వీళ్ళు ఏం చెప్తున్నారంటే, అంటే ఈ Rosemary వాళ్ళు morning and evening two times apply చేసుకోండి. ఈ బాటిల్ అనేది ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది బాటిల్ అనేది. ఇక్కడ లాక్ ఉంటుంది, ఇక్కడ లాక్ ఉంటుంది. ఈ లాక్ అనేది ఓపెన్, ఇక్కడ ఇది లాక్ పడింది. ఇట్లా లాక్ ఓపెన్ చేసేసి మీరు మీ హెడ్ మీద హెడ్ మీద ఇలా స్ప్రే చేసేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రే చేసేసుకుని, స్ప్రే చేసుకున్న తర్వాత అంటే మీకు ఎక్కడైతే హెయిర్ ఫాల్ అవుతుందో అక్కడ స్ప్రే చేసేసుకుని మీరు ఏళ్ళతో ఇట్లా మసాజ్ చేసుకోవాలి. మీకు ఎక్కడ హెయిర్ ఫాల్ అవుతుందో అక్కడ. మీరు గమనిస్తే మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఎక్కువగా హెయిర్ ఫాల్ అనేది ఎక్కడ అవుతుంది? ఇక్కడ మధ్యలోనే అవుతుంది. చివర్లు చూడండి, ఎవరికైనా బట్టతల వచ్చిన వాళ్ళకైనా సరే, నార్మల్గా ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతున్న వాళ్ళకైనా సరే, సైడ్లు కానీ వెనకమాల కానీ ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతూ ఉండదు, ఎక్కువగా మధ్యలోనే పడుతుంది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. కాబట్టి చాలామంది తెలియక దీన్ని మధ్యలో అండ్ సైడ్లు ఇలా కూడా కొట్టేసుకోవడం వల్ల ఇది వేస్ట్ అయిపోతుంది, ఎక్కువ వాటర్ అనేది ఎక్కువ వేస్ట్ అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. కాబట్టి మ్యాక్సిమం మీరు ఎక్కడైతే మీ హెయిర్ ఫాల్ అవుతుందో అక్కడ మాత్రమే మీరు యూజ్ చేయడానికి ట్రై చేయండి. చాలామంది మొత్తం చేసేస్తున్నారు అంత లోపల స్కాల్ఫ్ మీద మొత్తం తల అంతా, అవసరం లేదు. జుట్టు మీద కొట్టుకోండి మళ్ళీ. అంటే జుట్టు మీద అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇట్లా కొట్టుకోండి, అంటే స్మూత్ వస్తుంది పైన ఈ హెయిర్ మీద ఇలా కొట్టుకోండి, ఈ హెయిర్ ఉంది కదా, అంతే తప్ప మొత్తం సైడ్లు ఇట్లా కొట్టేసారనుకోండి తొందరగా అయిపోతుంది అనమాట, తొందరగా అయిపోతుంది. అలా చేయొద్దు, అర్థమైంది కదా? ఇది ఒక డౌట్. సో ఇలా ఉంటుంది. మీరు ఇలాగా మార్నింగ్ ఈవినింగ్, మార్నింగ్ మీరు నిద్ర లేచిన తర్వాత మీరు అప్లై చేసుకోవాలి, మసాజ్ చేసుకోవాలి. మళ్ళీ ఈవినింగ్ అంటే పడుకునే ముందు, బిఫోర్ గో టు బెడ్, మీరు పడుకునే ముందు ఇది చేసేసుకుని పడుకుని పోవాలి. రెండు సార్లు అని చెప్తున్నారు. మేము రెండు సార్లు యూజ్ చేయట్లేదు, కానీ మాకు అవక మేము ఒకసారి యూజ్ చేస్తున్నాం. అయితే కొంతమంది ఏమడుగుతున్నారంటే మరి చేసిన తర్వాత డైలీ తలస్నానం చేయాలని అడుగుతున్నారు. అవసరం లేదు, ఇది వాటర్ లాగే ఉంటుంది. మీరు అప్లై చేసుకున్నప్పుడు కొంచెం వెట్టగా ఉంటుంది, కానీ తెల్లారేసరికి మొత్తం ఆరిపోతుంది. నార్మల్గా మీరు హెడ్ బాత్ చేసిన తర్వాత మీ హెయిర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, ఏం జిడ్డు జిడ్డుగా ఉండదు. మీరు మీరు హెడ్ బాత్ చేసుకోవడానికి మీరు హెడ్ బాత్ చేయాల్సిన అవసరం లేదు. డైలీ దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు తలకు స్నానం మామూలుగా చేస్తారో అప్పుడే చేసుకోవచ్చు. ఓకేనా? ఒక ప్రశ్నకి. రెండో ప్రశ్న ఏంటంటే మనకి నూనె పెట్టుకున్న తర్వాత దీన్ని యూజ్ చేసుకోవచ్చా అని చెప్పేసి చాలామంది అడిగారు. మీరు ఆయిల్ పెట్టుకున్న తర్వాత అక్కడ స్కాల్ఫ్ అంతా కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటుంది కాబట్టి ఇది ప్రాపర్గా అబ్జర్వ్ చేసుకోదు, అంటే ప్రాపర్గా పీల్చుకోదు. ఏది ఆయిల్ పెట్టినటువంటి తల మీద ప్రాపర్గా పీల్చుకోదు కాబట్టి నాకు తెలిసి ఆయిల్ పెట్టకుండానే చేసుకోవడం బెటర్. మీరు ఎప్పుడైతే తలకు స్నానం చేస్తారో తలకు స్నానం చేసే ముందు ఆయిల్ పెట్టేసుకుని అప్పుడు తలకు స్నానం చేస్తే ఇంకా బాగుంటుంది. ఓకేనా? ఈ డౌట్కి, ఈ రెండు డౌట్లకి సమాధానం దొరికింది అనుకుంటున్నాను. ఇంకా మూడోది, వీక్లో ఎన్ని టైమ్స్ యూజ్ చేయాలని చెప్పేసి మనకి ఒక వ్యూవర్ అడుగుతున్నారు. చెప్తున్నాను కదా, డైలీ టూ టైమ్స్ అంటున్నారు. కనీసం రోజుకి ఒక్కసారైనా యూజ్ చేయండి. మీరు పడుకునే ముందు ఎక్కువగా పొద్దున పూట పనులు చేసుకుంటూ ఉంటారు కాబట్టి పొద్దున పూట వీలు అవ్వకపోవచ్చు. పడుకునే ముందు అయితే మీరు పెట్టేసుకుని పడుకుని పోతే అది చక్కగా పీల్చుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, అంటే ప్రాపర్గా అబ్జర్వ్ చేసుకోవడానికి దానికి అవకాశం ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం ఒకసారి యూజ్ చేయండి. అవకాశం ఉంటే రెండు సార్లు కూడా యూజ్ చేయండి. ఓకేనా? ఇక రెండోది, మనకి ఇక్కడ ఎవరో ఒక ప్రేమ ప్రేమ అనేటువంటి ఒక వ్యూవర్ పెట్టారు, బ్రో హెయిర్ ఫాల్ అవుతుంది అని పెట్టారు. అంటే నార్మల్గా హెయిర్ ఫాల్ అవుతుంది, ఈ ప్రోడక్ట్ యూస్ చేయొచ్చా అని అడిగారు, లేకపోతే ఇది వాడిన తర్వాత హెయిర్ ఫాల్ అవుతుంది అంటున్నారో నాకు క్లారిటీ లేదు. మీకు నార్మల్గా హెయిర్ ఫాల్ అవుతుంటే దీన్ని యూస్ చేయొచ్చా అని మీరు అడుగుతుంటే కనుక ఖచ్చితంగా యూస్ చేయొచ్చు, బాగుంది. నేను చెప్పాను కదా గత వీడియోలో నేను కూడా చెప్పాను, నాకు కూడా హెయిర్ ఫాల్ అనేది నార్మల్గానే స్నానం చేసినప్పుడు కానీ ఆయిల్ పెట్టుకున్నప్పుడు కానీ బాగా అయ్యేది హెయిర్ ఫాల్ అనేది. తినే నాకు ఇలా పెట్టి మసాజ్ చేస్తూ ఉండేది. కానీ కొన్ని రోజులుగా నేను నేను గమనిస్తున్నాను, నేను నోటీస్ చేసిన పాయింట్ ఏంటంటే ఇప్పుడు హెయిర్ ఫాల్ అనేది అవ్వట్లేదు. ఇది యూస్ చేసిన తర్వాత హెయిర్ ఫాల్ అనేది అవ్వట్లేదు, తగ్గింది. ఆ జుట్టు ఊడతంగా తగ్గింది. ఎక్కడో కనపడితే ఒకటి రెండు వెంట్రుకలు కనపడుతుంది తప్ప అంతకుముందు అయితే వేళ్ళ నిండా ఇలా ఇలా మసాజ్ చేసుకుని చూస్తే వేళ్ళ నిండా కనపడే. కాబట్టి మీరు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా హెయిర్ ఫాల్ అవుతుంటే యూస్ చేసేటువంటి యూస్ చేస్తే మంచిదే, ఓకేనా. దీనివల్ల బ్యాడ్ ఏమీ లేదు, ఖచ్చితంగా యూస్ చేయండి, మ్యాక్సిమం ఫలితం ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇంకో పర్సన్ ఏం అడుగుతున్నారంటే, ఇది నేను డీమార్ట్లో కొన్నాను యూస్ చేయొచ్చా అని అడుగుతున్నారు. ఇంకొకరు నేను మీషోలో కొన్నాను యూస్ చేయొచ్చా అని అడుగుతున్నారు. అయితే నేను గత వీడియోలో కూడా చెప్పాను, మేము కూడా ఇదే ప్రాబ్లం ఫేస్ చేసాం స్టార్టింగ్లో. అసలు ఇది ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ యూస్ చేయాలి. ఇప్పుడు ప్రతి ప్రోడక్ట్ మనకి డిమా సారీ ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది, అమెజాన్లో దొరుకుతుంది, మీషోలో దొరుకుతుంది. ఇది కూడా అలాగే అన్ని ప్లాట్ఫామ్స్లో దొరుకుద్దా అని చూసినప్పుడు లేదు లేదు, ఓన్లీ పర్పుల్, దీనికి సంబంధించి ఓన్లీ పర్పుల్ యాప్ అనేది ఒకటి ఉంది, దాంట్లో మాత్రమే దొరుకుద్ది, దాంట్లో దొరికింది మాత్రమే యూస్ చేయండి, అది మాత్రమే జెన్యూన్ అని చెప్పేసి చాలామంది చెప్పడం జరిగింది. అది మాత్రమే వాస్తవం అనమాట. మీరు ఎక్కడ యూస్ చేయొద్దు, ఎందుకంటే వాటి గురించి మనకు తెలియదు. జెన్యూన్గా ఈ Rosemary Water అనేది ఓన్లీ పర్పుల్. చాలామంది యాప్ లింక్ అని అడుగుతున్నారు, నాకు యాప్ లింక్ ఇవ్వడం కూడా తెలియదు. నేను ఇక్కడ ప్లే చేస్తాను అంటే అవకాశం ఉంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి పర్పుల్ యాప్ అని కొడితే నేను ఇక్కడ అవకాశం ఉంటే ప్లే చేస్తాను చూడండి, ఇలా ఉంటుంది. మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు అర్థమైపోయింది ఆటోమేటిక్గా. మీరు అన్ని యాప్స్ ఎలా అయితే డౌన్లోడ్ చేసుకుంటారో అలాగే ఇక్కడ మీరు వెళ్ళి యాప్లోకి వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. కాబట్టి మ్యాక్సిమం ఎక్కడ కొనొద్దు, వాటి గురించి మాకైతే తెలియదు. మరి బయట ఎక్కడన్నా ఫేక్ ప్రోడక్ట్స్ దొరికినాయి అనుకోండి, నేను ఇందాక చెప్పినట్టు మనం యూస్ చేసేదే హెయిర్ ఫాల్ తగ్గడం కోసం అని చెప్పేసి, ఒకవేళ ఫేక్ ప్రోడక్ట్స్ మీరు తీసుకుని అది ఇంకా ప్రాబ్లం ఎక్కువ అవ్వకూడదు కదా, ఆ ప్రాబ్లం తగ్గాలి కానీ ఇంకా ఎక్కువ అవ్వకూడదు. కాబట్టి దయచేసి రిస్క్ తీసుకోవద్దు, ఎందుకంటే హెయిర్ ఫాల్ అంటే హెయిర్కి సంబంధించినటువంటి మ్యాటర్ కాబట్టి రిస్క్ తీసుకోవద్దు. ఈ పర్పుల్ యాప్లోనే మ్యాక్సిమం ట్రై చేయండి. మనకి ఇంకొక సబ్స్క్రైబర్ ఏమని అడుగుతున్నారంటే దీని ప్రైస్ చెప్పండి అని అడుగుతున్నారు. దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రైస్ అయితే ఇది చూడండి, ఇది హండ్రెడ్ ఎంఎల్ బాటిల్, ఇది టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్, ఓకేనా. ఇది హండ్రెడ్ ఎంఎల్ బాటిల్. ఈ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ వచ్చేసి మీకు టూ హండ్రెడ్ దగ్గర ఉంది, దగ్గర దగ్గర టూ హండ్రెడ్ వరకు ఉంది. ఇది హండ్రెడ్ ఎంఎల్ అనమాట, టూ హండ్రెడ్ వరకు ఉంది. అయితే ఈ ఇది కొన్న తర్వాత మీరు ఇది ఇది త్రీ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అంటే మీకు ఇది మూడు బాటిల్స్ అవుతుంది. ఇది ఇప్పుడు ఒక హండ్రెడ్ ఎంఎల్ఏ రెండు వందలు అంటే త్రీ హండ్రెడ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అవుతుంది కదా. ఇది మీరు సింగిల్గా ఇది వాడేసిన తర్వాత డబ్బా ఖాళీ అవుతుంది కదా, మళ్ళీ ఇలా తీసుకోకుండా ఇలా తీసుకోండి. ఇది రీఫిల్ అనమాట. ఇలా తీసుకుంటే మీకు అయిపోయినప్పుడు దీంట్లో పోసుకోవచ్చు. ఇది త్రీ హండ్రెడ్ ఎంఎల్ వచ్చి ఎంతకు వస్తుంది? మూడు వందల అరవై సంథింగ్ దాని దగ్గరలో ఉంది, మూడు వందల అరవై. అప్పుడు బెటరే కదా. మనకి హండ్రెడ్ ఎంఎల్ఏ రెండు వందల రూపాయలు అవుతున్నప్పుడు three hundred M L six hundred అవుతుంది నార్మల్గా అయితే. కానీ డైరెక్ట్గా మీరు త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఈ బాటిల్ కొనడం వల్ల మీకు అమౌంట్ సేవ్ అవుతుంది కదా. Only three hundred sixty rupees something దాని దగ్గరగా ఉంది ప్రైస్ అనేది. అలా తీసుకోండి. ఫస్ట్ ఒక బాటిల్ తీసుకోండి, ఎందుకంటే మీరు స్ప్రే చేసుకోవడానికి కావాలి కాబట్టి. తర్వాత నుంచి ఇలాగ రీఫిల్ చేసుకునేటువంటి బాటిల్ తీసుకోండి. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే దీని పార్సిల్ ఎలా వస్తుందంటే ఇలా వస్తుంది. మీకు పార్సిల్ అనేది వాళ్ళ ఆ పర్పుల్ కలర్ యాప్లో ఈ పర్పుల్ కలర్ రిబ్బన్తోనే ప్యాక్ చేసి ఉంటుంది. వాళ్ళు కూడా అదే చెప్తారు. మనకు మెసేజ్ వస్తుంది మనం బుక్ చేసుకున్న తర్వాత, ఈ పర్పుల్ కలర్ ఈ రిబ్బన్ అనేది లేకపోతే, అంటే ఈ ప్లాస్టర్ అనేది లేకపోతే మీరు యాక్సెప్ట్ చేయొద్దు, ఓన్లీ ఈ పర్పుల్ కలర్తోనే వస్తుందని చెప్తున్నారు. సో ఇలా వస్తుందన్నమాట. నేను పేరు కూడా ఉంటుంది చూడండి.
ఇదిగోండి పేరు కూడా ఇక్కడ
నేను దీన్ని ఒకసారి ఓపెన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకొక ప్రోడక్ట్ బుక్ చేసాం, అసలు ఈ పార్సల్ ఎలా ఉంటుందనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను. చూడండి, ఇలా ఉంటుంది. ఏదో బిల్ ఇచ్చారు, ఇలా ఇలా ఉంటుంది, ఇలా ప్యాక్ చేసి వస్తుంది. ఈ Rosemary Water మనం బుక్ చేసిన Rosemary Water కాదు ఇది. ఇది ఏంటిది,
Flax seeds gel.
flax Seeds gel అంట. అంటే హెయిర్ స్మూత్ రావడం కోసం అని చెప్పేసి దీన్ని కూడా యూజ్ చేసి నెక్స్ట్ దీని రివ్యూ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం మేము. అంటే మన హెయిర్ అనేది స్మూత్ రావడానికి, చాలా సిల్కీగా ఉండడానికి ఇది పనిచేస్తుందంట. మీకు కనబడుతుంది అనుకుంటున్నాను నేను. ఇది ఇంకా యూజ్ చేయలేదు, యూజ్ చేసి దీని రివ్యూ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాము. ఓకేనా? ప్యాక్ అయితే ఇలా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఆ పర్పుల్ కలర్ రిబ్బన్ అనేది, అది ఆ పర్పుల్ కలర్ ప్లాస్టర్ అనేది లేకపోతే మీరు దాన్ని యాక్సెప్ట్ చేయొద్దు. బయట ఎక్కడా కొనే రిస్క్ తీసుకోవద్దు, ఎందుకంటే హెయిర్కి సంబంధించింది కదా, మళ్ళీ రిస్క్ తీసుకున్నది పెద్దదవుతుంది కదా. ఓకేనా? ఇక నెక్స్ట్, సార్ నాకు హెయిర్ చాలా ఎక్కువగా ఊడుతుంది, బట్టతల కూడా అయ్యేట అవ్వడానికి వచ్చేస్తుంది, దీన్ని వాడొచ్చు అంటే అదే చెప్పు, ఖచ్చితంగా వాడచ్చు. అంటే మీ స్టేజ్ అనేది ఎలా ఉందో ఖచ్చితంగా ఎంతో కొంత రిజల్ట్ ఉంటుంది కదా, ట్రై చేయండి ఒకసారి, వాడి చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, వైట్ హెయిర్కి యూజ్ చేయొచ్చు అని అడుగుతున్నారు, దాని గురించి నాకు తెలీదు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే హెయిర్ ఫాల్ తగ్గడానికి, ఇంకా బేబీ హెయిర్ అనేది గ్రోత్ అవ్వడానికి ఇది ఉపయోగపడుతుంది అంటున్నారు. మరి వైట్ హెయిర్కి ఇది ఉపయోగపడుతుందో లేదో అది ఎక్కడ అసలు నేను వినలేదు. వైట్ హెయిర్కి ఉపయోగపడుతుందో లేదో నాకు తెలియదు, సారీ, అర్థం చేసుకోండి.
ఆయిల్ పెట్టకూడదా అన్న, మరి ఎలా యూజ్ చేయాలి? ఆయిల్ పెట్టుకోవచ్చు, నేను చెప్పేది అది. ఆయిల్ అనేది మీరు తలస్నానం చేసే ముందు పెట్టేసుకుని ఒక నైట్ అంతా పెట్టేసుకుని పొద్దున్నే హెడ్ బాత్ చేసేసుకోండి. డైలీ మాత్రం దీన్ని యూజ్ చేయండి. డైలీ మీరు నూనె రాసుకుని ఇది కూడా అప్లై చేస్తున్నారనుకోండి, ఆ స్కాల్ప్ మీద మొత్తం జిడ్డుగా ఉంటుంది కాబట్టి ఇది ప్రాపర్గా పీల్చుకోదు. మీ మన హెడ్ అనేది ప్రాపర్గా ఆ స్కాల్ప్ అనేది ప్రాపర్గా పీల్చుకోదు, అది ఒకటి గమనించండి. కాబట్టి వితౌట్ ఆయిల్ హెయిర్ అనేది బెటర్ అనమాట, బాగా అబ్జర్వ్ చేసుకోవడానికి. ఓకేనా? ఎక్కడ దొరుకుతుంది అన్నారు, ఇప్పుడు నేను చెప్పాను కదా. ఓకే. Rosemary Water అనేది యూస్ చేసిన తర్వాత Rosemary ఆయిల్ కూడా వాడొచ్చా అని అడుగుతున్నారు. ఆ Rosemary ఆయిల్ అనేది అసలు మేము యూజ్ చేయలేదండి, మాకు ఇంకా మేము బుక్ చేయలేదు, దాన్ని మేము యూజ్ చేయలేదు, మాకు తెలియదు. వాటర్ యూజ్ చేసిన తర్వాత ఆయిల్ యూజ్ చేయొచ్చా లేదా అనేది ఇంకా తెలీదు. మీరు ఇంకా ఎక్కడన్నా ట్రై చేయండి ఒకసారి ఆన్సర్ కోసం. దయచేసి మన దగ్గర లేదు, ఎందుకంటే మేము యూజ్ చేయలేదు దాన్ని. మీషోలో దొరుకుతుంది, వాడొచ్చా అన్నారు. ఇందాక నేను చెప్పాను కదా ఆన్సర్ అదే. డైలీ యూజ్ చేయాలా? ఎస్, డైలీ యూజ్ చేయాలి. ఇంకొక answer, pregnancy womens pregnancy women దీన్ని యూజ్ చేయొచ్చా లేదంటే నేను విన్న దాన్ని బట్టి అయితే యూజ్ చేయకూడదండి, యూజ్ చేయకూడదని నేను విన్నాను. దయచేసి మీరు ఇంకా దీనికోసం ప్రాపర్గా ఇంకా సెర్చ్ చేయండి. నాకైతే నాకు తెలిసినంత మటుకు యూజ్ చేయకూడదని చెప్తున్నారు. దాంతోపాటు పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు కూడా యూజ్ చేయకూడదని నేను విన్నాను.
చిన్నపిల్లలు.
అది కూడా దయచేసి మీరు ఎవరైనా పిల్లలకు వాడుతున్నట్లయితే దయచేసి మీరు దీని గురించి ఎంక్వైరీ చేయకుండా యూజ్ చేయొద్దు. ఓకేనా? అబోవ్ ఎయిటీన్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా యూజ్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఈ లోపు ఉన్న వాళ్ళైతే దయచేసి ఇంకా కొంచెం సెర్చ్ చేయండి. నాకు తెలిసి చిన్నపిల్లలు కానీ ప్రెగ్నెన్సీ ఉమెన్ కానీ దీన్ని యూజ్ చేయకుండా ఉండడమే చాలా బెటర్ అనమాట. దయచేసి రిస్క్ తీసుకోవద్దు, ఇలాంటి విషయాల్లో కొంచెం ఎంక్వైరీ చేసుకోండి. సో మ్యాక్సిమం దీనికి సంబంధించినటువంటి అన్ని కామెంట్స్కి నేను ఆన్సర్ ఇచ్చాను అనుకుంటున్నాను. ఈ ఆన్సర్ అనేది ఎవరైతే ఆ క్వశ్చన్స్ అడిగారో వాళ్ళకే కాకుండా చాలామంది జనరల్గా ఎవరైతే వాడదాం అనుకుంటున్నారో చూస్తున్నారో వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది. మ్యాక్సిమం అన్ని పాయింట్లు వచ్చేసినాయి. ఎలా యూజ్ చేయాలి, ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి, ఎక్కడ తీసుకోవాలి, ప్రైస్ ఎంత, ఇదంతా కూడా మ్యాక్సిమం వచ్చేసింది. మ్యాక్సిమం అలా అయితే యూజ్ చేయండి. మీకు ఇంకా ఏ డౌట్ ఉన్నా కింద కామెంట్ చేయండి, మనం నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రయత్నం చేద్దాం ఇంకా క్లారిటీగా. ఇది ఇవాళ Rosemary Water కు సంబంధించినటువంటి ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ వీడియో. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇక ముందుగా అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
New year.
ఓకేనా? ఇక కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.